ఓకే అండి, నమస్కారం అండి. ఇది కీర్తి చిల్డ్రన్స్ హాస్పిటల్, మా నయీం నగర్ ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ అండి. ఇది పబ్లిక్ గార్డెన్లో మేము ఈ ఉచిత క్యాంప్ సర్వీస్ అనేది B P and sugar vitals check చేసి ఎంతో మంది వాకర్స్కి అకార్డింగ్ టు వైటల్ సైన్స్ వాళ్ళ యొక్క హ్యాబిట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి మేము ఉచిత క్యాంప్ అండ్ సర్వీసెస్ మేము చేశాము. దానికి చాలా మంది వందల కొద్దీ పాల్గొన్నారు. ఇలాంటి ఉచిత ఆ, శిబిరం, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుగుతాయి. ఎన్నో ఉచితంగా మీకు సేవలు అందించడానికి మా కీర్తి చిల్డ్రన్ హాస్పిటల్ మీ ఆ, ఆధ్వర్యంలో ఇంకా చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం.
ఓకే మేడం, యాక్చువల్లీ చాలా మందికి, కొందరికి వే ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఫీజులు అనేవి బాగా తీసుకుంటాను. అంటే ఈ బ్లడ్ చెక్స్ కానీ షుగర్ టెస్టులు కానీ చాలా వేల వేల రూపాయలతో తీసుకుంటారు. మీరు చక్కగా ఈ రోజు ఇక్కడ కార్యక్రమం పెట్టి చాలా మందికి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేస్తున్నారు కాబట్టి అసలు ఇది ఇలా చేయించుకుంటే వాళ్ళ సమస్యలు ఏమైనా ఇంప్రూవ్మెంట్ అయినా జరుగుతుందా?
ఆ, ఎవరికైనా అవునండి, ఎవరికైనా రికగ్నైజ్ కాకపోతే కూడా, ఇప్పుడు రికగ్నైజ్ అయినా కూడా వాళ్ళు చెక్ చేసుకొని ఫైనల్ రిపోర్ట్ చేసుకొని కన్సల్ట్ పర్సన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం వాకింగ్ చేస్తున్నట్టే మనం హెల్దీ ఉండడానికే కాబట్టి మేము కూడా ఈ సర్వీస్ వాళ్ళ హెల్దీగా ఇంకా వాళ్ళకి ప్రమోట్ చేయడానికి ఈ సర్వీస్ అనేది మేము చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు అనేది మేము చేస్తున్నాము.
Okay okay thank you madam. ఎందుకనంటే ఇటువంటి చక్కగా ప్రోగ్రాంలు ఇంకెన్నెన్నో పెట్టి మన హన్మకొండ జిల్లాలో ప్రతి గార్డెన్, చిల్డ్రన్ పార్క్ కానీ ఏకశిల పార్క్ కానీ ఎన్నో పార్కులు ఉన్నాయి. ఆ పార్కులలో పోయి ప్రజలకు ఉచిత సేవ చేసే స్వభావం ఉంది కాబట్టి మీకు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.